కరచరణ క్రితం శ్లోకము. కరచరణ క్రితం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విహితమవిహితం వా సర్వమేతత్ క్షమస్వ. జయ జయ కరుణాబ్దే శ్రీ మహాదేవ శంభో. అర్థము: ఓ కరుణామయ, ఓ పరమేశ్వర, నా కర్మేంద్రియముల వలన కానీ నా జ్ఞానేంద్రియముల వలన కానీ తెలిసి కానీ తెలియక కానీ చేసిన అపరాధములను కరుణతో క్షమించు. ఓ కరుణా సముద్రుడా, ఓ మహాదేవా, నీకు నా వందనములు అని ఈ శ్లోకం యొక్క పరమార్థం. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. స్వస్తి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి.